కొంగల కొంగర వెంకటేశ్వర్లు, నీకు ఇల్లు రాలేదా?
కొంగర. రాలే.
మీ దగ్గర ఎవరు అధికారులు కానీ లేకపోతే ఇక్కడ లోకల్ నాయకులు ఎవరు రాలేదా ఇల్లు లేదని చెప్పేసి?
ఎవరు వచ్చారు?
మీరు ఎవరికైనా చెప్పలేదు నాకు ఇల్లు లేదు, నాకు ఇల్లు ఇప్పించానని చెప్పి మీరు చెప్పలేదా?
అడుగుతూనే ఉంటాం.
ఏమన్నారు వాళ్ళు?
ఏం చెప్తారు? వచ్చిన వచ్చే ఎప్పుడు వస్తుందో ఏంటో అని.
ఎంతమంది ఉంటారు ఇంట్లో మీరు?
అమ్మ నేను
అమ్మ అమ్మ ఎక్కడికి వెళ్ళింది?
బజారుకి పోయింది.
మరి వర్షం వస్తే ఎట్లా ఉంటారు?
వర్షం వచ్చినప్పుడు ఎటని పోవటమే.
ఎక్కడికి పోతారు
ఏదో ఒక ఇంటికి పోయి అందాకుంటే రావటమే.
మరి? వాళ్ళు రాని వాళ్ళు కదా. నడిజాం వర్షం వస్తుంది పన్నెండు గంటలప్పుడు.
అది కప్పుకోవాలి, ఇది కప్పుకోవాలి, ఉన్నది కప్పుకోవాలి.
ఏం కప్పుతారు దీని మీద?
గడ్డే తాటాకు ఏంటి.
ఎప్పటి నుంచి ఉంటుంది ఇలాగా?
ఇది రెండో ఏడు.
రెండు వేల నుంచి కప్పకుండా అంతే ఉంటుందా? మరి ఈ మధ్య వర్షం వస్తుంది, మీరు ఆడున్నారు, మీ అమ్మగారు మీరు ఎక్కడున్నారు?
అమ్మ మా చెల్లి కాడ ఉంటుంది. నేను అందాక వాన వచ్చినప్పుడు ఎటో తప్పుకోండి కాసేపు.
మీకు గ్యాస్ ఉందా ఇంట్లో?
లేదు,
మరి తినబండారం ఏంటి? మరి తినడానికి ఏంటి అసలు? మీరు ఎట్లా తింటున్నారు, ఎట్లా వండుకుంటున్నారు, ఎక్కడ వండుకుంటున్నారు? మీరు వర్షం వస్తే ఎలా వండుకుంటున్నారు?
వర్షం వచ్చిన.
ఇదండి ఇప్పుడు విశ్వనాథపురం గ్రామంలో జరుగుతున్న పరిస్థితి ఏంటంటే, ఇల్లు చూశారు కదా మీరు, అంత దారుణంగా ఉన్న ఇంట్లో వీరి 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 అమ్మగారు వీరు ఉంటారంట. ఆ వర్షం వచ్చిన రోజైతే అన్నం కూడా వండుకోకుండా కాసేపు ఓపిక బట్టి అన్నం ఆ వర్షం ఎలిసాక మాత్రమే అన్నం వండుకుంటారట. కట్టెల పొయ్యి అక్కడ చూడండి, కట్టెల పొయ్యి దగ్గర అన్నం తింటుండే ఇప్పటి వరకు. ఆ ఇదే విషయం మీద ఇంకా బాధితులు చాలా మంది ఉన్నారు. నిజమైన బాధితులకి మేము కోరేది ఏంటంటే, నిజమైన బాధితులకి తక్షణమే వీళ్లకు ఇల్లు ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయించాలనే ఒక చిన్న మా ప్రయత్నం భాగంగా మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము.